Hi brother, Phone tapping కేసులో మొన్న హరీష్ రావు గారిని విచారించిన సిట్టు ఇప్పుడు మళ్ళీ KTR గారిని విచారించారు.
Hi hi bro.
ఎలా అనిపిస్తుంది ఈ కేసు? ఏ ఉద్దేశం ఏంది, ఎలా అనిపిస్తుంది?
వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్కు సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో ఫస్ట్ అధికారులను ముందుగా జైల్లో పెట్టాలి తప్పు గిట్ట చేస్తే. ఎందుకంటే ఎవరో వ్యక్తుల రాజకీయ కుట్రకోణంతో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు చేస్తే గిట్ట ఇలాంటి టైంలో చేస్తుంటే కూడా ఇలా ఎవరైతే కుట్రపూరితం చేస్తున్నారో వాళ్ళకే ఇది మైనస్గా మారే అవకాశం ఉంది, వాళ్ళకే ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇలా ఫోన్ ట్యాపింగ్ విషయం అంటే గిట్ట హోమ్ సెక్రటరీకి సంబంధించినటువంటి విషయం, మరి హోమ్ సెక్రటరీకి సంబంధించిన విషయం దానికి సంబంధించిన అధికారులను ఏం చేయకుండా అనేకమైన ఒక రాజకీయ ప్రజల కోసం కొట్లాడేటువంటి ప్రతిపక్ష నాయకులను ఇట్లా ఈ విధంగా విచారించడం సరికాదు. ఏదేమైనప్పటికీ విచారించిన తర్వాత న్యాయస్థానాలు కంపల్సరీ తీర్పిస్తాయి. ఇలా వారు అంత ధైర్యంగా చెప్తున్నారంటే అక్కడ తప్పు జరగలేదనే విషయం మనం భావించాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నాను.
అంటే ఎవరు చేయించారు, ఎందుకు చేశారు అనే, అంటే KCRని టార్గెట్ చేసినట్టే క్వశ్చన్స్ వేస్తున్నారంట. అంటే దీంట్లో ముఖ్యంగా KCR గారిని అరెస్ట్ చేస్తారని అంటున్నారు, అరెస్ట్ అవుతారంటారా?
అవన్నీ న్యాయస్థానాలు చూసుకుంటాయండి. వారు తప్పు చేసిరా చేయలేదా, నిజంగా ఫోన్ ట్యాపింగ్ అయిందా లేదా అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుంటే ఇలా వారు విచారణ చేసిన తర్వాత కోర్టుకు హాజరుపరుస్తారు. కోర్టు సరైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది. ఎందుకంటే ఇవాళ ఎవరేం చెప్పి ఎవరేం కుట్రపూరితంగా చేసినా కూడా ఇలాంటి రోజుల్లో టెక్నాలజీ అంతా మారింది. వీళ్ళందరూ తెలివిగా చేరు, ఎవరో భయపట్టిస్తే ఎవరో అది చేస్తే గిట్ట భయపడే రోజులు కాదు. నిజ నిజాలు ఉంటే కంపల్సరీ వేయండి, తప్పులేదు. ఇలా కాకపోతే ఇలా ఒక ప్రజాప్రతినిధులనే టార్గెట్ చేసి విచారించడం కరెక్ట్ కాదు. సంబంధిత అధికారులు అయితే ఎవరున్నారో అధికారుల పైన కూడా కఠినమైన
అంటే అధికారులనే వీళ్ళు రాజకీయ నాయకులు చేయించారని చెప్పి బండి సంజయ్ గారు అంటున్నారు, కవిత గారు అంటున్నారు, అందరు అంటున్నారు, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా.
అధికారులు అంటే గిట్ట అదే అధికారులను విచారించి మీడియా ముందుకు తీసుకొచ్చి అధికారులు మరి ఎవరు చేయించారని చెప్పి వాళ్ళే డైరెక్ట్ చెప్తే అయిపోతుంది కదా, ఎంత క్లియర్ అయిపోతుంది కదా సార్.
మీకేమనిపిస్తుంది, ఫోన్ ట్యాపింగ్ జరిగిందంటారా? అప్పుడు గవర్నమెంట్ ప్రతిపక్షాల పైన వీళ్ళు చేపించిందంటారా?
ఏం లేదండి, ఫోన్ ట్యాపింగ్ ఎందుకు ఉంటుందండి? ఇప్పుడు ఒకటి చెప్పాలని చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఇలా తెలంగాణ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా ఇంటెలిజెన్స్ అనేది మనకు ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ కంపల్సరీ ఉంటుంది. ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సంబంధించి ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ ఇట్లా అవుతుంది, ముందు జాగ్రత్తగా వద్దని చెప్పేసి ఇంటెలిజెన్స్ వ్యవహారం ఉండగా ఫోన్ ట్యాపింగ్ అనేది గిట్ట నేనైతే నమ్మను. సరే, ఒకవేళ గిట్ట తప్పు చేస్తే గిట్ట వారు శిక్షించండి. ఎందుకంటే చట్టం ఎవరికి చుట్టం కాదు. ఎవరైనా తప్పు చేస్తే వారిని శిక్షించే హక్కు ప్రభుత్వానికి ఉంది. అది ఎంత పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా కూడా హక్కు ఉంది. కాబట్టి కంపల్సరీ తప్పు చేస్తే శిక్షించండి. కానీ ఆ విచారణ చేస్తారు, విచారణ తెలిసిపోతుంది. ఏదేమైనప్పటికీ కూడా కోర్టు అనేది నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తున్నాను.
Okay okay thank you.